నమస్కారం. ఈరోజు మనం ఒక ఆ, చాలా కీలకమైన అంతర్జాతీయ పరిణామం గురించి మాట్లాడుకుందాం.
నమస్కారం.
అవును, ఇస్లామిక్ ప్రపంచంలో తెలుసు కదా, ఎంతో పలుకుబడి ఉన్న సౌదీ అరేబియా, చమురు సంపన్న దేశం, వాళ్ళకి అణువస్త్ర శక్తి ఉన్న పాకిస్తాన్కు మధ్య ఒక ముఖ్యమైన సైనిక ఒప్పందం కుదిరింది.
అవును.
ఇది కొంచెం అంటే ఊహించని పరిణామం అనే చెప్పాలి. దీని ప్రభావం ముఖ్యంగా మన దేశంపై, భారతదేశంపై ఎలా ఉండబోతోందో కొంచెం వివరంగా చూద్దాం.
అవును, ఇది నిజంగా చాలా ప్రశ్నలు లేవనెత్తోంది. సౌదీ యువరాజు మొహమ్మద్ బిన్ సల్మాన్, పాకిస్తాన్ ప్రధాని షహబాజ్ షరీఫ్ వీళ్ల మధ్య ఈ సంతకాలు జరిగాయి కదా.
హ్మ్. అవును.
దీని వెనుక అసలు కారణాలేంటి? ఆ ఒప్పందంలో ఏముంది? ఇది ప్రాంతీయంగా, అంతర్జాతీయంగా ఎలాంటి మార్పులు తీసుకురాబోతోంది? ఇవన్నీ అర్థం చేసుకోవడం చాలా ముఖ్యమిప్పుడు. సరే, దీని గురించి కొంచెం లోతుగా మాట్లాడుకుందాం.
ముందుగా అసలు ఈ ఒప్పందం ఏంటి, దాని సారాంశమేంటి? మనకు తెలిసినంతవరకు ఇది ఒకరికొకరు రక్షణ ఇచ్చుకోవడం గురించేనా?
అవును, ప్రధానంగా అదే. అంటే ఒకరిపై దాడి జరిగితే అది ఇద్దరిపై జరిగిన దాడి కింద లెక్క అనమాట.
ఓహో.
పాకిస్తాన్ మీద ఎవరైనా దాడి చేస్తే సౌదీ అరేబియా, అలాగే సౌదీ అరేబియా మీద ఎవరైనా దాడి చేస్తే పాకిస్తాన్, వాళ్ళ సైనికంగా సహాయం చేసుకుంటారు.
అంటే ఇది చాలా చాలా బలమైన నిబంధన కదా, వినడానికే తీవ్రంగా ఉంది.
అవును, ఇదేదో మామూలు సహకార ఒప్పందం కాదు. దాదాపు పూర్తిస్థాయి సైనిక కూటమి, ఒక మిలిటరీ అలయన్స్ లాంటిది.
నిజంగానా?
ఆ ఇది పైకి హఠాత్తుగా అనిపించినా దీని వెనుక చాలా కథ ఉంది. గత నాలుగైదు సంవత్సరాలుగా తెరవెనుక ఈ రెండు దేశాల మధ్య చర్చలు నడుస్తూనే ఉన్నాయి.
అవునా?
అవును, సైనిక స్థాయిలో. ఇప్పుడది బయటకు వచ్చింది, కార్యరూపం దాల్చిందనమాట. గతంలో చూడండి, పాకిస్తాన్ కొన్ని ఇబ్బందుల్లో ఉన్నప్పుడు వాళ్లకు బయటి నుంచి పెద్దగా సపోర్ట్ రాలేదు.
నిజమే.
ఒంటరిగానే పోరాడాల్సొచ్చింది కొన్ని సందర్భాల్లో. కాని ఇప్పుడు ఈ ఒప్పందంతో పరిస్థితి మారిపోతోంది. సౌదీ అరేబియా లాంటి దేశం, ఆర్థికంగా చాలా బలమైన దేశం అండగా నిలుస్తుంది.
ఇక్కడే అసలు ప్రశ్న వస్తోంది. సౌదీ అరేబియా ఇంత ధనిక దేశం, ఇస్లామిక్ ప్రపంచంలో అంత పలుకుబడి ఉంది. వాళ్ళు ఆర్థికంగా అంత బలంగా లేని పాకిస్తాన్తో ఇలాంటి సైనిక ఒప్పందం ఎందుకు ఎందుకని కుదుర్చుకుంది?
ఆ
కొంచెం విచిత్రంగా లేదా ఈ కలయిక?
ఖచ్చితంగా. ఇక్కడే సమోర్ ఇంట్రెస్టింగ్ బిగిన్స్ అన్నట్టు. సౌదీ అరేబియాకు ఇప్పుడు అణువస్త్ర రక్షణ కవచం, అంటే ఒక న్యూక్లియర్ అంబ్రెల్లా అవసరం బాగా కనిపిస్తోంది.
ఎందుకని? అమెరికా ఉంది కదా వాళ్ళకి.
అదే అసలు పాయింట్. ముఖ్యంగా వాళ్ల ప్రాంతీయ ప్రత్యర్థులు అంటే ఇజ్రాయెల్ లాంటి దేశాల నుంచి తమకు, తమ మిత్రదేశాలకు కూడా రక్షణ కావాలని సౌదీ బలంగా అనుకుంటోంది.
ఉదాహరణకు ఈ మధ్య ఖతార్ విషయం చూడండి.
అవును.
ఇజ్రాయెల్ నుంచి కొన్ని హెచ్చరికల్లాంటివి వచ్చాయి. సో ఈ పరిస్థితుల్లో తమను ఎవరు కాపాడతారు అనే ప్రశ్న వాళ్లలో ఉంది.
అంటే అమెరికా మీద నమ్మకం లేదా?
ఇజ్రాయెల్కు అమెరికా పూర్తి అండ ఉంది, అది అందరికీ తెలిసిన విషయమే.
అవును.
సౌదీ కూడా అమెరికాకు మిత్రదేశమే అయినా ఏదైనా పెద్ద సమస్య వస్తే ఆ క్లిష్ట పరిస్థితుల్లో అమెరికా అణు రక్షణ అది తమకన్నా ముందు ఇజ్రాయెల్కి ఇస్తుందేమో అనే అనుమానం సౌదీలో ఉంది. అది బలమైన అనుమానం.
ఓ ఓకే.
అమెరికా హామీలు వాటిమీద పూర్తి నమ్మకం కుదరడం లేదనమాట.
అంటే సొంతంగా ఏదైనా ఏర్పాటు చేసుకోవాలన్న ఆలోచన?
సరిగ్గా అదే. వాళ్ళు ఇరాన్ పరిస్థితిని కూడా గమనించారు. ఇరాన్ దగ్గర సైనిక శక్తి ఉన్నా అణువాయుధాలు లేవు.
అవును.
దానివల్ల అమెరికా, ఇజ్రాయెల్ లాంటి దేశాల ముందు ఎలా కొంచెం బలహీనంగా కనిపిస్తోందో చూశారు. తమ స్థానం, తమ సార్వభౌమత్వం కాపాడుకోవాలంటే అణు ఆయుధాల అండ ఉంటే మంచిదని సౌదీ ఒక నిర్ణయానికి వచ్చినట్టు ఉంది.
మరి పాకిస్తాన్ ఎందుకు ఎంచుకున్నారు?
ఎందుకంటే ఇస్లామిక్ ప్రపంచంలో, అంటే ఓఐసీలో ఉన్న సుమారు యాభై ఏడు దేశాల్లో అధికారికంగా అణువాయుధాలున్నది ఒక్క పాకిస్తాన్ మాత్రమే.
అవును, కరెక్ట్.
ఆ Stockholm International Peace Research Institute అంచనా ప్రకారం పాకిస్తాన్ దగ్గర దాదాపు నూట అరవై అణువస్త్రాలు ఉన్నాయి.
ఓహో, అంతున్నాయా?
అవును. కాబట్టి ఇజ్రాయెల్కు, దాని వెనుక ఉన్న అమెరికాకు ఒక రకమైన సిగ్నల్ పంపడానికి, అలాగే తమకు డైరెక్ట్గా ఒక అణురక్షణ కల్పించుకోవడానికి వాళ్ళు పాకిస్తాన్ వైపు చూశారు. ఇది వాళ్ల భద్రతకు వాళ్లకు కనిపించిన మార్గమనుకోవచ్చు.
ఓకే, సౌదీ వైపు నుంచి ఇది అర్థమవుతుంది. మరి పాకిస్తాన్ సంగతి ఏంటి? వాళ్ళెందుకు ఇంత ఉత్సాహంగా ఒప్పుకున్నారు? ఆర్థికంగా చాలా ఇబ్బందుల్లో ఉన్నారు కదా వాళ్ళు.
అవును, పాకిస్తాన్కు ఇది అనేక విధాలుగా లాభం చేకూర్చే విషయం. ఒకటి, అంతర్జాతీయంగా వాళ్ల ప్రతిష్ఠ పెరుగుతుంది, ముఖ్యంగా ఇస్లామిక్ దేశాల సమూహంలో.
అవును.
మొత్తం ఇస్లామిక్ ప్రపంచానికి అణురక్షణ మేమే ఇస్తున్నాం అనే ఒక ఫీలింగ్ వస్తుంది. మీకు గుర్తుందా, అప్పట్లో ఖదీర్ ఖాన్ అన్నాడు కదా?
ఆ ఇస్లామిక్ బాంబ్ అని.
అవును, ఇది పాకిస్తాన్ బాంబు కాదు, ఇది ఇస్లామిక్ బాంబ్, ఇది మొత్తం సున్నీ ప్రపంచానికి రక్షణ అని. ఇప్పుడు సౌదీ లాంటి దేశం వాళ్ల వైపు చూడటంతో ఆ మాటకు ఇంకా బలం చేకూరినట్టయింది.
కేవలం ఈ గుర్తింపు, గౌరవం కోసమేనా, లేక ఆర్థిక ప్రయోజనాలు ఏమైనా ఉన్నాయా? అవి చాలా ముఖ్యం కదా పాకిస్తాన్కు ఇప్పుడు.
ఖచ్చితంగా. అదే రెండో, ఇంకా చెప్పాలంటే అతి ముఖ్యమైన కారణం. పాకిస్తాన్ ఇప్పుడు తీవ్రమైన ఆర్థిక సంక్షోభంలో ఉంది. ఫారెక్స్ నిల్వలు లేవు, పెట్టుబడులు రావటం లేదు, ద్రవ్యోల్బణం, అన్ని సమస్యలే.
అవును, వింటున్నాం.
ఇలాంటి టైంలో ఈ సైనిక ఒప్పందం ద్వారా సౌదీ నుంచి భారీగా ఆర్థిక సహాయం వస్తుంది. సులభంగా రుణాలు దొరుకుతాయి, కొత్త పెట్టుబడులొస్తాయి.
ఆ అదా సంగతి.
అంతేకాదు, చమురు కూడా బహుశా తక్కువ ధరకే లభించవచ్చు. ఇవన్నీ పాకిస్తాన్ పడిపోతున్న ఆర్థిక వ్యవస్థకు పెద్ద బూస్ట్ ఇస్తాయి. ఇప్పటికే చైనా తర్వాత పాకిస్తాన్కు ఎక్కువ సహాయం చేసేది సౌదీనే.
అవునా?
అవును. ఈ ఒప్పందంతో ఆ బంధం ఇంకా బలపడి ఆర్థిక సహాయం ఇంకా పెరిగే అవకాశముంది.
ఇదంతా వింటుంటే ఈ ఒప్పందం మొత్తం ప్రాంతీయంగా శక్తి సమీకరణాలను మార్చేసేలా కనిపిస్తోంది. మరి దీనివల్ల భారతదేశానికి ఎదురయ్యే సవాళ్లు ఏంటి? మన భద్రత మీద, ఆర్థిక వ్యవస్థ మీద ఎలాంటి ప్రభావం ఉంటుంది? ఇది కొంచెం ఆందోళన కలిగించే విషయమే కదా?
నిస్సందేహంగా ఇది భారతదేశానికి ఆందోళన కలిగించే పరిణామమే. దీనివల్ల మనకు ప్రధానంగా రెండు రకాల సవాళ్లు కనిపిస్తున్నాయి. ఒకటి మన భద్రతకు సంబంధించింది, రెండోది ఆర్థిక వ్యవస్థకు సంబంధించింది.
ముందు భద్రత గురించి చెప్పండి. అంటే సరిహద్దుల్లో పరిస్థితి ఇంకా ఇంకా ఉద్రిక్తంగా మారుతుందా?
చూడండి, భవిష్యత్తులో అనుకోకుండా పాకిస్తాన్తో ఏదైనా సైనిక ఘర్షణ వస్తే అప్పుడు ఈ కొత్త ఒప్పందం ప్రకారం సౌదీ అరేబియా పాకిస్తాన్కు అండగా నిలబడే అవకాశం ఉంది, ప్రత్యక్షంగానో పరోక్షంగానో.
అమ్మో!
అంటే
అంటే వాళ్లకు సైనిక పరికరాలివ్వొచ్చు, ఆర్థికంగా సాయం చేయొచ్చు, లేదా అంతర్జాతీయ వేదికల మీద వాళ్ల తరఫున మాట్లాడొచ్చు.
ఇది గతంలో జరిగిన యుద్ధాలలాంటి పరిస్థితి కాదు కదా? కాదు, ఖచ్చితంగా కాదు. అప్పట్లో పాకిస్తాన్కు ఇంత బలమైన, ఇంత ధనిక దేశం నుంచి ఇలాంటి డైరెక్ట్ మిలిటరీ ప్యాక్ట్ సపోర్ట్ లేదు. ఇది మన స్ట్రాటజిక్ క్యాల్కులేషన్స్ను, మన రక్షణ ప్రణాళికలను తప్పకుండా ప్రభావితం చేస్తుంది. కేవలం సరిహద్దుల్లోనే కాదు, హిందూ మహాసముద్రంలో కూడా దీని ఎఫెక్ట్ ఉండొచ్చు.
ఇక ఆర్థికపరమైన ప్రభావం అన్నారు. ముఖ్యంగా చమురు గురించి చెప్పండి. మన ఎనర్జీ సెక్యూరిటీకి ఏమైనా ఇబ్బంది వస్తుందా?
అవును, ఆర్థిక ప్రభావం కూడా మనం తక్కువ అంచనా వేయలేం. మనం చమురు కోసం సౌదీ అరేబియా మీద బాగా ఆధారపడి ఉన్నాం.
అవును, మనకు మేజర్ సప్లయర్లలో వాళ్ళొకరు.
కరెక్ట్. మన టాప్ ఫైవ్ సప్లయర్లలో సౌదీ ఒకటి. కాబట్టి మన ఇంధన భద్రత, ఎనర్జీ సెక్యూరిటీ అనేది సౌదీతో మంచి సంబంధాలపై ఆధారపడి ఉంది. ఇప్పుడు ఈ కొత్త ఒప్పందం వల్ల ఒకవేళ ఒకవేళ భవిష్యత్తులో పాకిస్తాన్తో మనకు ఉద్రిక్తతలు బాగా పెరిగితే సౌదీ అరేబియా చమురు సరఫరాను ఒక ఆయుధంగా వాడే ప్రమాదం, దాన్ని కొట్టిపారేయలేం.
ఒపెక్లో వాళ్ళు కీలక పాత్ర పోషిస్తారు కదా?
అవును, ఓపెక్ దేశాల్లో సౌదీ చాలా కీలకం. ప్రపంచ చమురు ఉత్పత్తిని, ధరలను వాళ్ళు ప్రభావితం చేయగలరు. ఆ శక్తిని వాళ్ళు పాకిస్తాన్కు అనుకూలంగా వాడే అవకాశం లేకపోలేదు.
చమురు సరే, మరి సౌదీలో లక్షల మంది భారతీయులు పనిచేస్తున్నారు కదా, వాళ్ల పరిస్థితి ఏంటి? దానిమీద ప్రభావం ఉండదా?
అది కూడా చాలా చాలా ముఖ్యమైన అంశం. సౌదీలో అత్యధిక సంఖ్యలో భారతీయులున్నారు. వాళ్ల ద్వారా మన దేశానికి ప్రతి సంవత్సరం వేల కోట్ల రూపాయల విదేశీ మారకద్రవ్యం, రెమిటెన్సెస్ వస్తున్నాయి.
అవును, మన ఎకానమీకి అది చాలా కీలకం.
కరెక్ట్. ఒకవేళ ఈ రెండు దేశాల మధ్య సంబంధాలు దెబ్బతింటే అక్కడ పనిచేస్తున్న మన వాళ్ల ఉద్యోగాల మీద, వాళ్ల ద్వారా వచ్చే ఆదాయం మీద కూడా నెగటివ్ ఎఫెక్ట్ పడే ప్రమాదముంది. అందుకే మన విదేశాంగ శాఖ కూడా వాళ్ళు చాలా జాగ్రత్తగా గమనిస్తున్నాం, విశ్లేషిస్తున్నామని చెప్పారు.
అవును, విదేశాంగ శాఖ ప్రతినిధి కూడా చెప్పారు.
అవును. అంటే పరిస్థితంతా నెగటివ్గానే ఉందా? దీన్నించి బయటపడే మార్గం లేదా? ఏవైనా పాజిటివ్ అంశాలు, ఆశాకిరణాలేవీ లేవా? అప్పుడే అంత నిరాశపడక్కర్లేదు. ఇది ఖచ్చితంగా ఒక సవాలే, కాదనలేం. కానీ ఇందులో కొన్ని వ్యూహాత్మక కోణాలు, మనకు అనుకూలించే అంశాలు కూడా ఉన్నాయి. దీన్ని కొంచెం పెద్ద చిత్రంలో చూస్తే కొన్ని ఆశావహ దృక్పథాలు కూడా కనిపిస్తాయి.
అవేమిటో కొంచెం చెప్పండి.
మొదటిది, ఇది చాలా ముఖ్యం. పాకిస్తాన్తో సౌదీకి ఎంత బలమైన బంధం ఉందో దాదాపు అంతే బలమైన, చారిత్రకమైన వ్యూహాత్మక భాగస్వామ్యం, స్ట్రాటజిక్ పార్ట్నర్షిప్ మనతో తో కూడా ఉంది.
అవునా?
అవును, ఇదేదో మనం చెప్పుకునేది కాదు. సౌదీ అధికారులే చాలాసార్లు ఒప్పుకున్నారు. మన మధ్య వాణిజ్యం, పెట్టుబడులు, రక్షణ, కల్చరల్ టైస్ చాలా లోతుగా ఉన్నాయి.
ఈ స్ట్రాటజిక్ పార్ట్నర్షిప్, ఈ ఆర్థిక సంబంధాలు, అవి ఈ కొత్త ఒప్పంద ప్రభావాన్ని ఎలా తగ్గిస్తాయంటారు?
చూడండి, భారతదేశం ప్రపంచంలోనే అత్యంత వేగంగా పెరుగుతున్న పెద్ద ఆర్థిక వ్యవస్థల్లో ఒకటి. అలాగే సౌదీకి మనం అతిపెద్ద చమురు మార్కెట్లల్లో ఒకటి.
కరెక్ట్.
సౌదీ వాళ్ల విజన్ ట్వంటీ థర్టీ అనొకటుంది కదా, వాళ్ల ఎకానమీని కేవలం చమురు మీదే కాకుండా వేరే రంగాలకు విస్తరించాలని చూస్తున్నారు. ఈ టైంలో ఇంత వేగంగా ఎదుగుతున్న, ఇంత పెద్ద కన్జ్యూమర్ బేస్ ఉన్న భారతదేశం లాంటి మార్కెట్ను, ఒక స్ట్రాటజిక్ పార్ట్నర్ను వాళ్ళు దూరం చేసుకుంటారా? అది వాళ్ల ఆర్థిక ప్రయోజనాలకు విరుద్ధం. పాకిస్తాను కోసం ఇంత పెద్ద మార్కెట్ను వదులుకుంటారని నేననుకోను. రెండోది, సౌదీ ప్రాధాన్యతలు, వాళ్ల భయాలు అవన్నీ ప్రధానంగా పశ్చిమాసియాకే పరిమితం. వాళ్ల మెయిన్ కన్సర్న్ ఇజ్రాయెల్, ఇరాన్.
అవును.
వాళ్ల స్ట్రాటజిక్ ఫోకస్ అంతా ఆ రీజన్ మీదే ఉంటుంది. వాళ్ల టార్గెట్ భారతదేశం కాదు. అంతేకాకుండా మన దేశంలో ప్రపంచంలోనే రెండో అతిపెద్ద ముస్లిం జనాభా ఉంది. లక్షల మంది హజ్, ఉమ్రా యాత్రలకు వెళ్తారు.
నిజమే.
ఈ చారిత్రక, మతపరమైన బంధాలను కూడా సౌదీ పూర్తిగా పక్కన పెట్టలేదు. ఇంతకుముందు కూడా భారత్ పాక్ ఉద్రిక్తతలప్పుడు సౌదీ ఎప్పుడూ మనల్ని శత్రువుగా చూడలేదు. ఒక బ్యాలెన్స్ మెయింటైన్ చేయడానికి ట్రై చేసింది. సహకార సంస్థ ఎస్సీఓలో ఇలాంటి మల్టీలాటరల్ ఫోరమ్స్లో పూర్తి సభ్యత్వం కోసం గట్టిగా ప్రయత్నిస్తోంది.
అవును, వాళ్ళు ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు.
ఈ రెండింటిలోనూ భారతదేశం చాలా కీలకమైన సభ్యదేశం. కాబట్టి ఇలాంటి ఇంటర్నేషనల్ ప్లాట్ఫామ్స్ మీద మన సహకారం అవసరమైనప్పుడు సౌదీ అనవసరంగా మనతో గొడవ పెట్టుకోకపోవచ్చు. ఇవన్నీ చూస్తే కేవలం పాకిస్తాన్ కోసం సౌదీ అరేబియా భారత్తో ఉన్న ఇంత బలమైన బహుముఖ సంబంధాలను పణంగా పెట్టే అవకాశం తక్కువనే అనిపిస్తోంది.
అంటే ఈ ఒప్పందం పూర్తిగా మనకు వ్యతిరేకం కాదని సౌదీ ఒక బ్యాలెన్స్ పాటిస్తుందని ఆశించవచ్చా?
ఆ దిశగా మనం గట్టిగా ప్రయత్నించాలి.
చూడండి, ఈ ఒప్పందం పాకిస్తాన్కు బలాన్నిస్తుంది, వాళ్ళ కాన్ఫిడెన్స్ను పెంచుతుంది, అది నిజం. కానీ అది ఆటోమేటిక్గా మనకు వ్యతిరేకమని కాదు. సౌదీ తన సొంత భద్రతను, ముఖ్యంగా ఇజ్రాయెల్, ఇరాన్ల నుంచొచ్చే ముప్పును దృష్టిలో పెట్టుకునే ఈ డీల్ చేసుకుంది. కాబట్టి మనం, అంటే భారతదేశం, ఈ పరిస్థితిలో చాలా జాగ్రత్తగా, దౌత్యపరంగా చాలా యాక్టివ్గా, స్ట్రాటజిక్గా ఆలోచించాలి.
మరి మనం ఎలాంటి వ్యూహాలు అనుసరించవచ్చు? ఈ సవాల్ని ఎలా ఎదుర్కోవచ్చు?
ముందుగా సౌదీ అరేబియాతో హై లెవెల్లో కంటిన్యూస్గా మాట్లాడుతుండాలి. మన కన్సర్న్స్ ఏంటో వాళ్లకు క్లియర్గా చెప్పాలి. ఈ మిలిటరీ ప్యాక్ట్ కేవలం వాళ్ళ డిఫెన్స్ కోసమేనని, ఇది ఇండియాకు వ్యతిరేకంగా ఎట్టి పరిస్థితుల్లోనూ ఉపయోగపడదని వాళ్ళ నుంచి ఒక స్పష్టమైన హామీని దౌత్య మార్గాల ద్వారా పొందాలి. మనకున్న స్ట్రాంగ్ బైలేటరల్ రిలేషన్స్ను, ఎకనామిక్ టైస్ను గుర్తుచేస్తూ వాళ్ళను కన్విన్స్ చేయాలి. మనకు ఆ కెపాసిటీ ఉంది. రెండోది, రీజనల్ డైనమిక్స్ను మనకు అనుకూలంగా మార్చుకోవాలి. సౌదీకి ప్రధాన ప్రత్యర్థి ఇరాన్.
అవును.
సహజంగానే ఈ సౌదీ పాక్ డీల్ ఇరాన్కు కూడా ఆందోళన కలిగిస్తుంది. మనకు ఇరాన్తో మంచి సంబంధాలున్నాయి. చమురు వ్యాపారం, చాబహార్ పోర్ట్ లాంటి స్ట్రాటజిక్ ఇంట్రెస్ట్స్ ఉన్నాయి. ఇరాన్తో మన స్ట్రాటజిక్ రిలేషన్స్ను ఇంకా బలోపేతం చేసుకోవడం ద్వారా వెస్ట్ ఆసియాలో ఒక బ్యాలెన్స్ ఆఫ్ పవర్ క్రియేట్ చేయొచ్చు. ఇది సౌదీ మీద కూడా కొంత ఇండైరెక్ట్ ప్రెషర్ పెడుతుంది.
మరి ఇజ్రాయెల్తో మనకున్న మంచి సంబంధాలు అవేమైనా ఉపయోగపడతాయా ఈ విషయంలో?
ఖచ్చితంగా ఉపయోగపడతాయి. మనకు ఇజ్రాయెల్తో కూడా చాలా స్ట్రాంగ్ డిఫెన్స్, స్ట్రాటజిక్ రిలేషన్స్ ఉన్నాయి. మనం ముందే అనుకున్నాం కదా, సౌదీ ఈ డీల్ చేసుకోవడానికి ఒక కారణం ఇజ్రాయెల్ భయమని.
అవును.
కాబట్టి ఇజ్రాయెల్తో మనకున్న ఫ్రెండ్షిప్ను ఉపయోగించుకుని సౌదీ ఈ ఒప్పందాన్ని మిస్యూజ్ చేయకుండా లేదా పాకిస్తాన్ను మరీ ఎక్కువగా ఎంకరేజ్ చేయకుండా చూడటంలో ఇజ్రాయెల్ హెల్ప్ తీసుకోవచ్చు. సౌదీ దూకుడుగా వెళ్లకుండా చూడటంలో ఇజ్రాయెల్ పాత్ర ఉండొచ్చు. మనం ఇజ్రాయెల్ను కన్విన్స్ చేయగలిగితే అది సౌదీని కొంత కంట్రోల్ చేయగలదు. ఇక మూడోది, ఇది కూడా చాలా ముఖ్యం. ఈ ఒప్పందాన్నే మనం పాకిస్తాన్ టెర్రరిజంను కంట్రోల్ చేయడానికి ఒక ఆయుధంగా వాడుకోవాలి.
అదెలా?
పాకిస్తాన్ తన భూభాగం నుంచి టెర్రరిజంను ప్రోత్సహిస్తోందని అందరికీ తెలుసు. ఇప్పుడు సౌదీ, పాకిస్తాన్ ఇంత క్లోజ్ అయ్యారు కాబట్టి పాకిస్తాన్ టెర్రరిజంకు సపోర్ట్ ఇవ్వకుండా, తన భూభాగాన్ని టెర్రరిస్ట్ యాక్టివిటీస్కు అడ్డాగా మార్చకుండా చూడాలని సౌదీ ద్వారానే పాకిస్తాన్ మీద గట్టి ఒత్తిడి తీసుకురావాలి.
హ్మ్, ఇది మంచి పాయింట్.
ఈ మిలిటరీ ఒప్పందంలోనే యాంటీ టెర్రరిజం క్లాజులు స్ట్రాంగ్గా ఉండేలా, వాటిని అమలు చేసేలా సౌదీని ఒప్పించాలి. ఇది ఒక కీలకమైన ప్రశ్నను కూడా లేవనెత్తుతుంది. అదేంటంటే, పాకిస్తాన్ టెర్రరిస్ట్ యాక్టివిటీస్ విషయంలో సౌదీ వైఖరి ఈ ఒప్పందం తర్వాత ఎలా ఉండబోతోంది? ఈ విషయంలో సౌదీని మనం నైతికంగా బాధ్యులను చేయాలి.
మొత్తానికి చూస్తే ఈ పాకిస్తాన్ సౌదీ అరేబియా సైనిక ఒప్పందం అనేది చాలా కాంప్లెక్స్ ఇష్యూ. చాలా లేయర్స్ ఉన్నాయి ఇందులో. ఇది మనకు కొత్త సవాళ్లను విసురుతుంది, భద్రతాపరంగా, ఆర్థికంగా కూడా. అయితే మనకున్న దౌత్య మార్గాలు, స్ట్రాటజిక్ పార్ట్నర్షిప్స్, ఇంటర్నేషనల్ లెవరేజ్, వీటిని సరిగ్గా వాడుకుంటే దీని నెగటివ్ ఎఫెక్ట్ను తగ్గించుకుని మన ప్రయోజనాలను కాపాడుకునే అవకాశాలు కూడా ఉన్నాయి. పరిస్థితిని ఎప్పటికప్పుడు అంచనా వేస్తూ చాలా యాక్టివ్గా, ముందు చూపుతో ఉండటం ముఖ్యం ఇప్పుడు.
అవును, ఖచ్చితంగా. ఇది మిడిల్ ఈస్ట్, సౌత్ ఆసియా రీజియన్లలో పవర్ ఈక్వేషన్స్ను మార్చగల శక్తి ఉన్న పరిణామం. ఒకవైపు అపారమైన చమురు సంపద, ఆర్థిక బలం, మరోవైపు అణువస్త్ర సామర్థ్యం. ఈ రెండింటి కలయిక భవిష్యత్తులో ఎలాంటి ఊహించని మలుపులకు దారితీస్తుందో మనం చాలా జాగ్రత్తగా గమనించాలి. అసలు ప్రశ్న ఏమిటంటే, ఈ ఒప్పందం కేవలం ఈ రెండు దేశాల రక్షణకే పరిమితమవుతుందా, లేక దీని ప్రభావం ఇంకా విస్తృతంగా మొత్తం ఇస్లామిక్ ప్రపంచం మీదో లేదా మొత్తం రీజనల్ సెక్యూరిటీ మీదో ఉంటుందా? ఇదే మనం చూడాల్సిన విషయం. దీనిపై నిరంతరం ఒక కన్ను వేసి ఉంచాలి, విశ్లేషిస్తూ ఉండాలి.